మీరు పుట్టిన తర్వాత మీ ఊహ వచ్చిందో తెలిసిన తర్వాత మీ ఇంట్లో వస్తువులన్నీ ఎలా పనిచేస్తాయో తెలుసా తెలియదా? వరండాలో లైట్ ఎలాగంటే ఏ స్విచ్ వేయాలో తెలుసు కదా. బెడ్రూమ్లో ఏ స్విచ్ వేస్తే తెలిగింది, వంటగదిలో ఏ స్విచ్ వేస్తే తెలిగింది, ఫ్యాన్ ఏ స్విచ్ వేస్తే తెలుసా తెలియదా? మా అమ్మ డబ్బులు ఎక్కడ పెట్టిద్దో, మా నాన్న డబ్బులు ఎక్కడ పెడతాడో తెలుసా తెలియదా? బీరువాలో బంగారం ఉంటుంది తెలుసా తెలియదా? నాకు ఒక షెల్ఫ్లో, నాకు ఒక బీరువాలో, నాకు ఒక పెట్టెలో నా బట్టలు ఉంటాయి, మా ఇలా ఉంటాయి తెలుసా తెలీదా? మా ఈ సైడు అక్కడ బాత్రూమ్ ఉంటుంది తెలుసా తెలీదా మీకు? మీ ఇళ్ళలో బాత్రూమ్ మీకు తెలుసా? మీ ఇంట్లో వంటగది మీకు తెలుసా? తెలుసా తెలీదా? అన్నీ తెలుసు కదా. పరిశుద్ధ గ్రంథం నువ్వు పుట్టిన దగ్గర నుండి కదా, తిరిగిన దగ్గర నుండి. మరి ఇందులో ఏమైనా తెలుసా మీకు? మీ ఇంట్లో ఉన్న అన్నీ తెలిసే మీకు. సృష్టికర్తని దేవుడు, జీవము కలిగిన దేవుడు నీ దగ్గర పెట్టుకొని ఏమన్నా తెలుసా నీకు? ఎందుకని? ఫ్యాన్ విలువ తెలుసు నీకు, లైట్ విలువ తెలుసు నీకు, వంటగది విలువ తెలుసు నీకు, బెడ్రూమ్ విలువ తెలుసు నీకు, బాత్రూమ్ విలువ తెలుసు నీకు, వరండా విలువ తెలుసు, కుర్చీ విలువ తెలుసు, దివాన్ కాటు విలువ తెలుసు, కుర్చీ విలువ తెలుసు, అన్ని విలువ తెలుసు నీకు. ఈ ఒక్కదాని విలువే తెలుసుకోలేకపోతున్నారు. ఈ ఒక్కదాని విలువే తెలుసుకోలేకపోతున్నారు. అన్ని విలువలు తెలుసు మీకు. డబ్బు విలువ తెలుసు, బంగారు విలువ తెలుసు, ఆస్తుల విలువ తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఒక జీవ గ్రంథం యొక్క విలువ తెలియటిల్లా. తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి. మన ప్రయాసం అంతా అదే. కాబట్టి నువ్వు ఎన్ని కలిగి ఉన్నా సరే, యోబు యొక్క కుమారులు అన్నీ కలిగి ఉన్నారు. తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, అనుభవించటానికి ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి. పిలిస్తే పలికేవారు ఉన్నారు, చెబితే తెచ్చేవాళ్ళు ఉన్నారు, కాలు కింద పెట్టకుండా చూసుకునేవారు, అన్ని సమస్తం సమకూర్చాడు దేవుడు. కానీ ఏం లేదు వాళ్ళ దగ్గర. తెలుసు ఎన్ని గొర్రెలు ఉన్నాయో తెలుసు, ఎన్ని మేకలు ఉన్నాయో తెలుసు, ఎన్ని ఒంటెలు ఉన్నాయో తెలుసు, ఎంతమంది పనివారు ఉన్నారు, ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయో తెలుసు, ఏమి తినాలో తెలుసు, ఎప్పుడు ఏం చేయాలో తెలుసు, ఎంతమంది ఉన్నారు అన్నీ తెలుసు. కానీ ఏం తెలియదు వాళ్ళకి? ఒక్కటే, జీవము కలిగిన దేవుడు తెలియదు. ఏమైపోయారండి?
ఒక్కడు కూడా మిగల్లా, ఒక్కడు కూడా మిగల్లా, మొత్తం స్మాష్. ఈ రోజున మనకు అన్నీ ఉన్నాయి, కానీ ఏమి లేదండి. జీవ గ్రంథంలో ఒక్క మాట కూడా మనకు తెలియదు. మనం ఎక్కడుంటాం రేపటి రోజున? అసలు ఉండగలుగుతామా? దానికోసం ప్రయాసపడండి. నా దగ్గర ఉంది బైబిల్, నాది కూడా బైబిల్ అంటాం. ఏం ఉపయోగం నీ బైబిల్ ఉందా? మీ ఒక్కొక్క బైబిల్ ఉంటుంది కదా, ఇది నా బైబిల్, ఇది నా బైబిల్, ఇది నా బైబిల్. ఎంత కొత్తగా తీసుకుంటామో. పండగ రంగంలో ఇది నా డ్రెస్ అని అటకెక్కిస్తారు ఎవరన్నా? అంటే రేపు క్రిస్మస్కి అందరు కొంటారు. 3000 పెట్టి, 4000 పెట్టి, 5000 పెట్టి, 10,000 పెట్టి, ఎంత సరే మీరు పట్టు చీరతో సహా కొని ఏం చేస్తారు దాన్ని? బైబిల్లో ఏమి తెలియని నీవు కట్టుకోమాక, కొని బీరువాలో దాచిపెట్టు. ఎప్పుడైతే నీకు వాక్యము తెలిసిందో, దేవుడు అర్థమవుతాడో వాక్యం ఎప్పుడైతే నువ్వు ముందుకెళ్తావో అప్పుడు కట్టండి కొత్త వస్త్రాలు, కొత్త కొత్త ఐటమ్స్ అప్పుడు కట్టండి. అప్పుడు దేవునికి మహిమ. మరి ఇన్ని తెలుసు కదండి మనకి. ఇది నా వస్తువు అన్నప్పుడు అనుభవిస్తాం కదా, ఇది నా వస్తువు, నాది అంతే. ఈ డ్రెస్ నాది, ఈ చెప్పులు నాయి, ఈ షూస్ నాయి, ఈ వాచ్ నాది, ఈ సెల్ నాది, అన్నీ మీరు అనుభవిస్తున్నారు. మరి బైబిల్ కూడా నీదేగా, మనిషికి బైబిల్ ఉంటుంది కదా. మరి ఎందుకని దీని జోలి వెళ్ళట్లేదు మీరు? దేవుడు అంత తక్కువగా కనపడుతున్నాడు మీకు, దేవుడు అంత తక్కువ అంచనా వేస్తున్నారు మీరు. ప్రయత్నం చేయండి. మహిమ కలిగిన దేవుడు మాట్లాడుచు, నిన్ను బలపరిచే మాటలే, మీరు బాగుపడే మాటలే, మీరు దేవుని నామాన్ని మహిమపరిచే మాటలే దేవుడు నా నోటి నుండి పలికిస్తూ ఉన్నాడు. రోషం తెచ్చుకోండి, పౌరుషం తెచ్చుకోండి. నిజమే, అన్ని నాయి నాయి అనుభవిస్తున్నా, నా బైబిల్ నాకు తెలియట్లా అంటారు లేదా? కాబట్టి నీకు బైబిల్ ఉందా? నీకు బైబిల్ ఉందా? Very good. ఇక్కడ కూర్చున్న మీకు బైబిల్ ఉన్నాయా? ఇక్కడ కూర్చుని మీకు బైబిల్ ఉన్నాయా? లేవా? అబ్బాయి నీకు బైబిల్ ఉందా? అబ్బాయి నీకు బైబిల్ ఉందా? నీకు బైబిల్ ఉందా? నీకు బైబిల్ ఉందా? అరే మన నీకు బైబిల్ ఉందా? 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 నీకంటూ బైబిల్ ఉందా? నీకు బైబిల్ ఉందా? నీకు బైబిల్ ఉందా? అరే నీకు బైబిల్ ఉందా? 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 ఏంది ఒక్కళ్ళు కూడా బైబిల్ లేదని చెప్పలేదు ఏంది? రేపు క్రిస్మస్ రాబోతుంది, చెప్పాను కదా, గుర్తుపెట్టుకోండి. నీ డ్రెస్ నువ్వు ఉపయోగిస్తున్నావు, నువ్వు షూస్ నువ్వు ఉపయోగిస్తున్నావు, నీ చెప్పులు నువ్వు వాడుతున్నావు, నీ బండి నువ్వు వాడుతున్నావు, నీ వస్తువులన్నీ వాడుతున్నావు. నీకంటూ ఒకటి ఉంది బైబుల్, వాడటానికి ప్రయత్నం చేయండి. మహిమ కలిగిందుడు మీతో మాట్లాడుతున్నాడు.
బలపడే మాటలు, నిన్ను దేవుని దృష్టిలో తీసుకెళ్లే మాటలు అవి కావాలి. మీ దశమ భాగాలతో పని లేదు, మీ ప్రార్థనలతో పని లేదు, మీ రాకతో నాకు పని లేదు. రాత్రి చెబుతున్నా, మీరు ఇష్టం వచ్చినట్టు. నేను నిన్నే చెప్పా, అయినా కూడా నువ్వు చెప్పేది ఏంది, నా స్టైల్ నాదే అంటున్నారు. కాబట్టి ఇప్పుడు చెబుతున్నా, మీరు ఏమీ కలిగి లేకపోయినా నీ బైబిల్ ఒక్కసారి నువ్వు దేవుడేం మాట్లాడుతూ చూద్దాం. నేను చెప్పేవాడిని మిమ్మల్ని చేయమని చెప్పను, నేను చెప్పేవాడిని మాత్రం మీ ఇష్టం, చాయిస్ మీకు ఇష్టం అయితే లేకపోతే వదిలేసేయండి. కాబట్టి ప్రార్థన చేద్దాం, అందరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం.